Welcome to Aakeru News. Warangalలోని కలెక్టరేట్లో ప్రజావాణి దానికి సంబంధించిన కొంతమంది బాధితులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
నాకు పింఛను వస్తలేదు నాన్న. ఇప్పుడు మా ఆవిడ చచ్చిపోయి 4 ఏళ్ళు అవుతుంది. 4 సార్లు ఆపరేషన్లు అయినాయి బాంచను. నాకు పింఛను వస్తలేదు.
నీ పేరమ్మా?
గౌరమ్మ.
ఎవరు?
నాదా ఇక్కడనే బ్రిడ్జ్ కాడ గుడిసెలు వేసుకున్నా. అట్లా వస్తలేదు.
ఎన్ని రోజుల పాటు తిరుగుతానమ్మా?
ఇప్పుడు 4 ఏళ్ళు అవుతుంది. ఆయన ముసలోడు చచ్చిపోయి 4 ఏళ్ళు వెళ్ళి 4 సంవత్సరాలు వెళ్తుంది, 5వ సంవత్సరం పడ్డది.
4 సంవత్సరాలు అవుతుంది. కానీ పింఛన్ వస్తలేదు.
వస్తలేదు సార్, వస్తలేదు సార్. అసలు పింఛను ఎవరు పట్టించుకుంటలేరు సార్ నన్ను.
మీ సర్పంచ్ గిట్ల ఎవరు పట్టించుకుంటలేరా? కార్యదర్శి?
నా పేరు పేర్ల లలిత, ఎల్బీఆర్ నగర్ అని ఇక్కడ బ్రిడ్జికి పోస్ట్ ఆఫీస్ కాడ గుడిసెలేసుకున్నాం. అయితే మేము ఇప్పుడు గుడిసెలేసి 20 సంవత్సరాలు అవుతుంది. మా ఆయన వదిలిపెట్టి 16 సంవత్సరాలకు చిల్లర అవుతుంది. మాకు ఒంటరి మహిళ పింఛను పెట్టుకోవాలని అంటే అక్కడ పట్టించుకునేటోళ్ళే లేరు, చేసేటోళ్ళే లేరు మమ్మల్ని. ఇన్ని రోజుల కానీ చూసి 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 ఇప్పుడు ఏమో collector office కాడికి వచ్చినాం. అంతకుముందు ఒక్కసారి పెడితే 200 పింఛనప్పుడు వచ్చింది. మీకు పింఛను రావు ఏం రావు అని మళ్ళీ కొట్టేసిండ్రు. మళ్ళీ మాకు పింఛను రాయనే రాయలే, ఇక ఎవ్వరు పట్టించుకునేటోళ్ళే లేరు మమ్మల్ని.
1995 నుంచి మేము పోటు చేసుకున్నాము. 1/1 సర్వే నెంబర్ పోచారం 6, అది బుద్రాపేట గ్రామ పంచాయతీ వస్తుంది. సపరేట్ గ్రామ పంచాయతీ పానకళ్ళు ఉన్నాయి, దానికి పాని ఉన్నది, రికార్డు ఉన్నది. 3000కు చిల్లర భూమి అది. 1972-73లో ఫారెస్టోళ్ళకు ఈ రెవెన్యూ భూమి ఒప్పచెప్పారు. అంటే అది బంజరు భూమి, గవర్నమెంట్ భూమి ఒప్పచెప్పారు. అప్పుడు ఈ తర్వాత ఫారెస్టులకు ఒప్పచెప్పిన తర్వాత ఎవ్వరు పడితే వాళ్ళు విచ్చల విడిగా అందరు కబ్జా చేసుకున్నారు. మేము కూడా ఒక 39 మందిమి మేము 132 ఎకరములు మేము కూడా ఫోన్ చేసినాం. రాజశేఖర రెడ్డి గారు 2006 జియో కంటే ముందు ఉన్న వాళ్లకు పట్టాలు ఇవ్వవచ్చు అంటే ఆ సర్వే చేసారు collector గారు అనుమతితోని. తర్వాత రాజకీయ నాయకులు ఆఫీసర్లకు చెప్పి మా పాస్బుక్లు ఆపి చేసారు. మాకు ఆ భూమి దున్నేలేదు. వేరే వాళ్ళకు మాత్రం అందరు దున్నుకున్నారు. ఈ పోలీసు వాళ్ళు, ఈ ఫారెస్ట్ వాళ్ళు మాకు సాయం చేయలేదు. మా వాళ్ళు తతిమ వాళ్ళు అందరు దున్నుకుంటారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా అట్లా తిరుగుతూనే ఉన్నా.
నేను ఒక ఆటో డ్రైవర్గా పనిచేస్తాను. విత్ ఇన్ పేషెంట్లను 24 అవర్స్ ఎవరు బాధ ఉన్నా కానీ సిటీ వరకు తీసుకొస్తాను పేషెంట్లను. ఆ పేషెంట్ ద్వారా ఆరోగ్యశ్రీ కానీ పట్టుకొచ్చిన పేషెంట్లకు ఒక సబ్జెక్టు ఉంది అంటుండ్రు ఆరోగ్యశ్రీలా, ఒక సబ్జెక్టు లేదు అంటుండ్రు. మళ్ళీ అయితే ఆరోగ్యశ్రీలో అంటే 10 లక్షలు మరి వీళ్ళు మైకులు బట్టి నాయకులు చెప్తాండ్రు 10 లక్షల వరకు అని. మరి హాస్పిటల్కి వచ్చేసరికి ఒక వైద్యం కూడా జరగట్లేదు. ఒకటి ఉన్నదంటే ఒకటి లేదంటారు ఆరోగ్యశ్రీలా. కిడ్నీ రాళ్ళేస్తే కిడ్నీ రాళ్ళ వరకే చేస్తారట. కిడ్నీ ఇన్స్పెక్షన్ అయితే మళ్ళీ దానికి 55,000 ఆపరేషను మందులు మనే, మళ్ళీ బెడ్ ఛార్జీ మనదే, దాంతో 1,07,000 వరకు ఖర్చు అవుతుంది. మళ్ళీ ఇంకొకటి కూడా యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ పర్పస్లో కాలు ఇరిగితే ఒక చేతిలో ఈ సెంటర్ పేసెస్ వరకే అంటుండ్రు, ఏళ్ళ వరకు లేదు, పాదాల వరకు లేదు. మళ్ళీ ఇంకొకటి ఆపరేషన్ చేసినాక రాడు మళ్ళీ 6 నెలల వరకే తీయాలంటుండ్రు, దానికి మళ్ళీ 35,000 40,000, మళ్ళీ ఖర్చులతో 70-80,000 కూడా అవుతుంది. మరి ఆపరేషన్ చేసిన వాళ్ళే మళ్ళీ తీయాలంటే అది ఆరోగ్యశ్రీ లేదంటుండ్రు. ఇంకొకటి ఎడ్డు సమస్య, ఎడ్డు ఏముంది, ఎక్కడైనా బండి మీద పడ్డ ఎడ్డు సమస్య పూర్తిగా అది పెద్ద సమస్య కూడా అయిపోతుంది. ఆ ఎడ్డుది కూడా ఆరోగ్యశ్రీలో అసలే లేదంటుండ్రు వాళ్ళు. ఒకటి కిడ్నీది ఇప్పుడు ఆ ఇన్స్పెక్టర్ బోన్ కూడా సమస్య, కిడ్నీ పాడైన వాళ్ళు కూడా ఉన్నారు. ఇవి దీని సమస్యను గుండెది కానీ ఏదైనా ప్రతి ఒక్క సమస్య ఏదొచ్చినా మంచి నీ 10 లక్షలలోనే ఆ పూర్తి వైద్యం అయ్యేటట్టుగా చూడాలని కోరుకుంటాను.